సత్యమూర్తి గుడిలో దేవుడికి దండం పెట్టుకుంటూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు సత్యమూర్తిని ఫాలో అవుతూ దొరక్కపోయిన మేక పులికి దక్కినట్టు వీడు మన చేతికి దక్కాడు, ఎలాగైనా వీడిని వదలకూడదని చెప్పి సత్యమూర్తిని ఫాలో అవుతూ ఉంటారు. ఇంతలో ఒక అతను దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న శారద మిథునాలతో ఇలా చెప్తూ ఉంటాడు. మాస్టర్ గారు గుడికి వెళ్ళారమ్మా, మాస్టర్ గారిని ఫాలో అవుతూ కొంతమంది రౌడీలు వెళ్ళారు, మాస్టర్ గారిని చంపేయాలని అనుకుంటున్నారు, మీరు వెంటనే వెళ్ళి దాన్ని ఆపండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మిథున శారద వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మాస్టర్ గారు ప్రాణాలకి ప్రమాదం ఉంది, మాస్టర్ గారిని చంపాలని అనుకుంటున్నారు, మీరే వెంటనే వెళ్ళండి అని చెప్పి అతనైతే అంటాడు. అది విని మిథున శారద వాళ్ళిద్దరూ షాక్ అయ్యి కంగారు పడుతూ దేవాకి కాల్ చేస్తారు. ఇంతలో ఆ రౌడీలు అయితే సత్యమూర్తి వెనకే ఉంటారు. ఇక ఆ మాటలు వినగానే శారద ఒక్కసారిగా గుండె ఆగిపోయినట్లుగా అయిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే వెంటనే దేవాకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, మీ నాన్నని చంపడానికి రౌడీలు వెళ్తున్నారు, అది నీ మీద పగతో వాళ్ళైతే చేస్తున్నారు, వెంటనే వెళ్ళి మీ నాన్నని నువ్వు కాపాడు, మామయ్య గారు గుడిలో ఉన్నారని చెప్పి అంటుంది. అది వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఫోన్ పెట్టేసి వాళ్ళ నాన్నను కాపాడడానికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక మిథున అయితే మిథున శారద వాళ్ళిద్దరూ కూడా ఆటోలో వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే పూజను పూర్తి చేస్తాడు. ఇదిగోండి ఈ ముడుపుని తీసుకువెళ్ళి ఆ చెట్టుకు కట్టండి అని చెప్పి పంతులు గారు అంటారు. దాంతో సత్యమూర్తి అయితే సరే అని చెప్పి ఆ ముడుపు తీసుకొని కట్టడానికి వెళ్తాడు. ఇంతలో రౌడీలు కత్తి పట్టుకొని సత్యమూర్తి దగ్గరకు వస్తారు. ఇక మిథున శారద వీళ్ళైతే గుడి దగ్గరకు వచ్చి పరిగెత్తుకుంటూ వాళ్ళ మామయ్య దగ్గరకు వస్తారు. ఇంతలో ఆ రౌడీలు సత్యమూర్తిని దగ్గరకు వచ్చి కత్తిని తీస్తారు. ఇక అది గమనించక సత్యమూర్తి అయితే వెనక్కి తిరిగి ఉంటాడు. ఇంతలో రౌడీలు ముందుకు వచ్చేసరికి సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శారద వాళ్ళు సత్యమూర్తిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక ఆ రౌడీ అయితే ఒక్కసారిగా కత్తిని తీసి సత్యమూర్తి కడుపులో పొడిచేస్తాడు. దాంతో అక్కడ ఉన్న శారద మిథున ఒక్కసారిగా షాక్ అయ్యి గట్టిగా అరుస్తారు. ఇంతలో దేవ అయితే బండి ఆపేసి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అది చూసి శారద ఒక్కసారిగా గుండె ఆగిపోయేంతలా ఏడుస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే షాక్ అయిపోయి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.